మన మధ్యతరగతి కుటుంబాలు ఒక మనిషిని గట్టిగా నమ్మిర్రంటే పానం కన్నా ఎక్క చూసుకుంటా ఎప్పటికీ మర్చిపోకుండా గుండెల్లో పెట్టుకుంటారు. నమస్తే దోస్తులు, ఇయ్యలటి ముచ్చట ఏంటంటే లక్ష్మణ్ చంద మండలు మల్లాపూర్లో మనం పెళ్లి కాడ వంటలు చేస్తానికి పోయినాం. ఇక మొత్తం అయితే రెండు క్వింటాలంతా మటను, అట్లనే క్వింటల్న్నరంతా బగారన్నము, ఒక యాభై కిలోల తెల్లన్నము, క్వింటలంతా చికెన్ కూర, కాళ్ళు తలకాయలు, BOTY శనగపప్పు, అట్లనే కౌసు కూరలు తిన్న కూరగాయల వంటలు అయితే అంటే ఇక పెళ్లి కూడా అయిపోయింది, భోజనాలు కూడా సురు అయిపోయినాయి. అన్ని వంటలు సూపర్ అంటే సూపర్ అయినాయట, అందరైతే మస్తు మెచ్చుకున్నారు. ఇక ఈ ఊర్లో అయితే మనం చేసేది ఇది మూడో పెళ్లి. అందరైతే మనకు నా సంత చుట్టాల కన్నా ఎక్కువ అయిపోయారు. ఎవరు చూసినా గానీ అన్న అన్న అనుకుంటా ఇంటోళ్ళ కన్నా ఎక్కువ చూసుకున్నారు. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. ఒక మనిషికి ఏదన్నా పని అప్ప చెప్పి నిజాయితీగా కష్టపడి ఆ పనిని చేసి పది మందికి నచ్చేటట్టు చేస్తే మనకి ఇప్పించిన వాళ్ళకు అట్లనే మనం చేసిన వాళ్ళకు కూడా ఎంతో గర్వంగా అనిపిస్తది. అట్లనే మనకు ఇంతగానము సపోర్ట్ చేస్తున్న మల్లాపూరు ఊరోళ్ళందరికైతే పేరు పేరున దండాలు పెట్టుకుంటా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అట్లనే ఫాలో అయ్యారు.